ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సూపర్ సిక్స్ పథకాల తీరు ఏ విధంగా జరుగుతుందంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు సుమారుగా 14 లక్షల కోట్ల అప్పులున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి, ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. అయినా కూడా నేను సంపదని సృష్టించి ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తానని ఆ రోజు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని, అలానే ఆడబిడ్డ నిధి కింద ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా కూడా వారందరికీ 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకి 1500 రూపాయలు చొప్పున ఇస్తానని, అలానే నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు లెక్కన ఇస్తానని, అలానే 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి కూడా ఉచితంగా ఇస్తానని, అలానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం ఇస్తామని, ఇలా అనేకమైనటువంటి హామీలని ఇవ్వడం జరిగింది. అయితే ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్లతో ఈ సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయని చెప్పి తెలిసినప్పటికీ కూడా సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారు. అయితే ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇటీవల కాలంలో అసెంబ్లీ సెషన్స్ జరిగినప్పుడు గవర్నర్ గారి ప్రసంగంలో సుమారుగా 10 లక్షల కోట్లు అప్పులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కౌన్సిల్ అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు 9.7 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి అప్పులున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, సుమారుగా 7.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి అప్పులున్నాయి అని చెప్పి చెప్తున్నారు. సరే, ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 9.7 లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడు కూడా మొదట్లో 14 లక్షల కోట్లు ఉన్నాయన్నప్పుడే ఆ పథకాలన్నీ అమలు చేస్తానన్నప్పుడు ఇప్పుడు 9.7 లక్షల కోట్లు ఉన్నాయి, ఈ సూపర్ సిక్స్ పథకాలను చూస్తే నాకు భయం వేస్తుందని తెలియజేస్తూ, లోకేష్ గారేమో తల్లికి వందనం ఈ అప్పులు ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరానికి ఇవ్వలేమని, అలానే నాదెండ్ల మనోహర్ గారు గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేమని, ఇలా అందరూ కూడా ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని వాటన్నిటిని కూడా ఇవ్వడం సాధ్యం కాదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఎలక్షన్స్ ముందు 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పినప్పుడు ఇచ్చిన హామీలు ఇప్పుడు కేవలం 9.7 లక్షల కోట్లు ఉన్నాయని చెప్తూనే వాటిని చూస్తే భయం వేస్తుంది, నేను ఇవ్వలేకపోతున్నానని చెప్పి చెప్పడం ఎంత పొరపాటో ఎంత తప్పిదమో అందరికీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా అందరూ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినప్పటి నుంచి ఈ రోజుకి కూడా ప్రతి పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ పొందుతా ఉన్నారు. ఇది ఎన్నో కొన్ని లక్షల మంది ప్రాణాలను కూడా ఈ రోజు అది కాపాడింది. మొన్న కనుక చూస్తే గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పినటువంటి స్టేట్మెంట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రాం ద్వారా 5 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రతి పౌరుణ్ణి కూడా దాని కిందకు తీసుకొని రావాలి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా గవర్నమెంట్ పేమెంట్స్ ఇచ్చే పరిస్థితులు లేవు. హాస్పిటల్స్ కూడా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ స్థానంలో ఈ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని తీసుకొని వస్తామని చెప్పి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రకటించిన దాన్ని బట్టి చూస్తే ఆరోగ్యశ్రీ పథకం కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు కనిపించట్లేదు. ఈ విధంగా ప్రతిదీ కూడా ఈరోజు పేదవాడు సగర్వంగా జీవిస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఈ పథకాలన్నీ కూడా తొలగించినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా కేవలం 2 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా మనం వదులుకున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి లేకపోవడం వల్ల ఈ రోజు మనకందరికి కూడా ఈ రోజు మళ్ళా కష్టాలు వచ్చే పరిస్థితి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తా ఉన్నారు. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే తెలుగుదేశం పార్టీ హామీలు ఇచ్చిందో వాటన్నిటినీ కూడా అమలు చేయించడంలో వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాడుతుందని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ తరఫున కానీ, అలానే స్టేట్ వైఎస్ఆర్సీపీ తరఫున కానీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాము. తప్పకుండా ఏ పేదవాడికి ఇబ్బంది వచ్చినా కూడా ప్రజల తరఫున పోరాడతామని తెలియజేస్తా ఉన్నాము.
అయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి 15,000 కోట్ల రూపాయలు కేంద్రం ప్రకటించింది. ఈ అమౌంట్ ని గ్రాంట్ కింద తీసుకోవచ్చా, అప్పు కింద తీసుకోవచ్చా? నిజానికి ఏంటి సార్?
ఈ 15,000 కోట్ల రూపాయలు అన్నది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటిది కాదు. కేవలం క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు 15,000 రూపాయలని ఇవ్వడం జరిగింది. అయితే స్పష్టంగా వాళ్ళు ఆ రోజు ఇది గ్రాంట్ కింద ఇస్తున్నారా అప్పు కింద ఇస్తా ఉన్నారంటే కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేదు. అయితే నిన్న మొన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది తెలియజేసినటువంటి అంశం ప్రకారం అయితే అది కేవలం అప్పు కింద మాత్రమే మనకి ఇస్తా ఉన్నట్టున్నారు. తప్పకుండా ఆ దాన్నైనా కూడా మనం ప్రాపర్గా ఉపయోగించుకొని క్యాపిటల్ని డెవలప్ చేసి తద్వారా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల్ని వీటన్నిటిని కూడా మరింతగా తీసుకుని రావాలని తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఆకాంక్షిస్తా ఉంది.
Sir, YSR Congress party super 6 పథకాల అమలు గురించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లబోతోంది? అంటే వాళ్ళు చేయకపోతే మీరు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు?
సూపర్ 6 పథకాలు అన్నవి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పథకాలు. వీటితో పాటు ఇంకా అనేకమైనటువంటి అంశాలని మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్కి వచ్చేటప్పటికి GO number 117 రద్దు చేస్తామని ఇలాంటి అనేకమైనటువంటి హామీలు కూడా దాంట్లో పొందుపరుచున్నారు. అలానే ఓపీఎస్ తీసుకొని వస్తామని కూడా పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినారు. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అని తీసుకొని వస్తామని. అంటే ఇప్పుడు సిపిఎస్ స్థానంలో జీపీఎస్ అని తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని ఓపీఎస్ గా పాత ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొని వస్తామని చెప్పడం జరిగింది. ఇలాంటి అనేక హామీలు కూడా మన తెలుగుదేశం పార్టీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ పక్షాన ఎప్పుడు కూడా ప్రజల పక్షాన మాట్లాడుతూ వారు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలని అమలు చేయించడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా స్టేట్ వైడ్ గా దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రజల పక్షాన తప్పకుండా చేస్తుంది. జగన్మోహన్ గారు ఆల్మోస్ట్ 11 సీట్లు లభించినప్పటికీ కూడా ఆయన ఎక్కడో ప్రజలు ఇలా జరిగిందని చెప్పి ఆయన అయితే చాటుగా లేరు. ప్రజల కోసం పోరాడాలి, ప్రజలతోనే ఉండాలి అన్న ఆలోచనతో ఒక నెల కూడా గడవక ముందే ఆయన ఆల్మోస్ట్ ప్రజాక్షేత్రంలో ఆయన నిలబడడం కానీ, ఇటీవలే ఢిల్లీలో కూడా ఆయన ధర్నా చేసి తద్వారా జాతీయ స్థాయిలో ఈ తెలుగుదేశం పార్టీ కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ గురించి కూడా జాతీయ స్థాయిలో ఒక దానికి ఎలివేషన్ తీసుకొని వచ్చి ఇక్కడ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసి అలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ధర్నా ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మేలు కూడా చేయడం జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు వైస్సార్సీపీ నిర్వహిస్తుందని తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.